సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నా పేరు లక్ష్మీ భవాని. ముందుగా తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చదరం వెంకట్రావు గారి పద్యాలు. దివ్య సుందర మందిరంబది దేవదేవుని వాసమున్, దివ్య మోహన రంజనంబది దేవదేవుని నాట్యమున్, దివ్య కాంతుల పువ్వులన్నిట దేవదేవుని హాసమే, దివ్య భవ్య సుందరి దేహమందున భాగమయ్యను ఈశ్వర. వేడుచుండిరి భక్తులెందరు వేదవేత్తలు నిత్యమున్, పాడుచుండిరి భక్తులెందరు భక్తి మీరగ కీర్తనల్, ఆడుచుండిరి భక్తులెందరు అంతరంగము పొంగగన్, చూడ చక్కని లింగ రూపము చూడనించితి ఈశ్వర. స్వస్తి.